సంవత్సరంలోని 12 పౌర్ణములలో జ్యేష్ఠ పౌర్ణమికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఈ రోజున లక్ష్మీదేవి, విష్ణుమూర్తిని ఆరాధించడం, నదిలో స్నానం చేయడం వంటివి చేస్తే మంచిది. సంవత్సరానికి 12 పౌర్ణమి తిథులు వస్తాయి. జ్యేష్ఠమాసంలో వచ్చే పౌర్ణమికి కూడా ఎక్కువ ప్రాధాన్యతను ఇస్తారు. ఈరోజు శుభకార్యాలని ప్రారంభించడానికి మంచి సమయమని భావిస్తారు. జ్యేష్ఠ పౌర్ణమి నాడు నదిలో స్నానం చేయడం వలన ఉత్తమ ఫలితాన్ని పొందవచ్చు. అదేవిధంగా ఈరోజు లక్ష్మీదేవిని, విష్ణుమూర్తిని ఆరాధిస్తే కూడా విశేష ఫలితాలని పొందవచ్చు. ఈరోజు ఉపవాస దీక్షను ఆచరిస్తే కూడా మంచిది. పౌర్ణమి ఎప్పుడు వచ్చింది? పంచాంగం ప్రకారం చూసినట్లయితే పౌర్ణమి ఉదయం ఉదయం 12:25 గంటలకు మొదలై, జూన్ 11 మధ్యాహ్నం అర్ధరాత్రి 1:13 ముగుస్తుంది. కనుక ఈ లెక్కన జూన్ 11న జరుపుకోవాలి. జ్యేష్ఠ పౌర్ణమి నాడు ఏం చేయాలి? గమనిక: ఈ కథనంలో మీకు అందించిన సమాచారం, సూచనలు పూర్తిగా నిజమైనది, ఖచ్చితమైనది అని మేము చెప్పలేము. నిపుణుల సూచనల ప్రకారమే మేము ఈ సమాచారాన్ని అందిస్తున్నాం. వీటిని పాటించే ముందు ఖచ్చితంగా సంబంధిత రంగంలోని నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. జ్యేష్ఠ పౌర్ణమి రోజున భక్తి, శ్రద్ధతో పూజలు చేయడం ద్వారా మంచి ఫలితాలు పొందవచ్చు. నిపుణుల సలహా తీసుకోవడం మంచిది.